మనకు అర్థం కాని విషయాలు ఉంటే చక్కగా మీ ఉపాధ్యాయులను అడిగి వాటిని క్లారిఫై చేసుకున్నట్టయితే టీచర్లు కూడా రెట్టించిన ఉత్సాహంతో చెప్తారు. అంతా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్లే ఉన్నారు ఇక్కడ మీకు. కాకపోతే మనము వారిని ఉపయోగించుకునేటటువంటి విధానం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పిల్లలారా, వినండిరా నాన్న, రోజు ఒక 15 నిమిషాలైనా పొద్దున ఈ యోగా గురువు గారు కొన్నే చెప్పి ఉంటాడు, అన్నీ చెప్పకపోయి ఉంటాడు. ఆ చెప్పినటువంటి మీకు ఉపయోగపడేటటువంటి కొన్నింటిని సాధన చేయండి. భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉంటే భారతదేశము అద్భుతంగా వెలిగిపోతుంది. రేపటి పౌరులు మీరే కదా, మరి మీరు ఆరోగ్యంగా ఉంటేనే కదా దేశం బాగుండేటటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు, ఇప్పుడు సార్ చెప్పాడు ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రని, అంటే ఈ ఉప్పల్వాయి స్కూల్ ఇది, దీన్ని ఏమంటున్నామంటే it is the model for unity in diversity. Different places నుంచి వచ్చిండ్రు, డిఫరెంట్ క్యాస్ట్ పీపుల్ ఉన్నారు, డిఫరెంట్ రిలీజియన్ ఉండొచ్చు, ఇదంతా డైవర్సిటీ కదా, అంతా యూనిటీ ఉన్నారు ఇక్కడ. సో అది it reflects our country, our country's culture. అవునా కదా? సపోర్ట్ చేయరు. మరి చెప్పాలి.